ఇప్పుడు మేము మీకు చెప్పబోయే విషయాలు ఫ్యూచర్లో జరగబోయేటివి అవ్వుండొచ్చు, లేదా మీ చుట్టూ ఉన్న వాళ్ళల్లో రాజకీయాలు తెలిసిన వాళ్ళు మాట్లాడుకునే విషయాలు కావచ్చు. ఇప్పుడు ఉన్న పలంగా రాష్ట్రంలో బై ఎలక్షన్స్ వస్తే revanth reddy పరిస్థితి ఏంటి, brs పరిస్థితి ఏంటి, bjp పరిస్థితి ఏంటి అనేది పెద్ద క్వశ్చన్ మార్క్. ఒకవేళ బై ఎలక్షన్స్ వస్తే congress కి అనుకూలంగా ఉన్నారా, revanth reddy పరిస్థితి ఏంటి, ఏమవుతుంది? ఎందరో ఎన్నో విషయాలు చెప్తారు revanth reddy మీద. అది పాజిటివ్ కామెంట్స్ అయి ఉండొచ్చు, లేదా నెగిటివ్ కామెంట్స్ అయి ఉండొచ్చు. ఇవన్నీ పక్కకు పెడితే ప్రజల్లో revanth reddy మీద ఉన్న పట్టు ఎంత? ఒకవేళ బై ఎలక్షన్స్ వస్తే కూటమి ఏర్పాటు అవుతుందా? మా దృష్టిలో కూటమి అంటే brs, bjp and others, ఒక్క congress తప్ప. ఒకవేళ కూటమి ఏర్పాటు అయితే congress కి గాని revanth రెడ్డికి గాని వచ్చే ముప్పులు ఏంటి, అవి ఎలా ఉండబోతున్నాయి? ఇప్పుడు సెంటర్ లో bjp ఉంది కాబట్టి congress ఎమ్మెల్యేస్ bjpలోకి జంప్ అవ్వడానికి మంచి ఛాన్స్ ఉంది. అయితే వీళ్ళు ఈ ఛాన్స్ ని ఉపయోగించుకొని ఒక కూటమి ఫామ్ అయ్యి బై ఎలక్షన్స్ పెడతారా? ప్రస్తుతానికి revanth reddy మీద వాళ్ళ పార్టీ ఎమ్మెల్యేస్ అంటే నాన్ revanth reddy ఫాలోవర్స్ వ్యతిరేకంగా ఉన్నారు. ఈ విషయాలను మేము ముందు వీడియోస్ లో కూడా చెప్పడం జరిగింది, ఒకసారి మీరు అన్ని అవి రీచెక్ చేయండి. టూ మంత్స్ కింద ట్విట్టర్ లో ఒక పిఆర్ టీమ్ తో పోలింగ్ నిర్వహిస్తే అందరూ దాదాపు ప్రజలు brs కే మొగ్గు చూపించారు. అట్లనే వివిధ ఛానల్స్ కూడా తర్వాత పోలింగ్ నిర్వహిస్తే అప్పుడు కూడా ఫామ్ హౌస్ కే ఓట్స్ పడ్డాయి. అయితే ఇప్పుడు విషయానికి వస్తే revanth రెడ్డికి ఎట్లయితే వ్యతిరేకత ఉందో అలానే brs పార్టీకి కూడా వ్యతిరేకత ఉంది. ముందొచ్చిన చెవుల కంటే వెనకొచ్చిన కొమ్ములు పెద్దయి అన్నట్టు brs ని కాదని congress ను గెలిపించారు. మరి ఇప్పుడు ఏం మారింది? ప్రజల్లో congress పైన ఉన్న వ్యతిరేకతని brs పార్టీ అడ్వాంటేజ్ గా తీసుకుని దాన్ని పబ్లిసిటీ చేస్తుంది. అలాగే congress పార్టీ కూడా చేస్తుంది. ఇట్లా ఒకరిపైన ఒకరు బురద జల్లుకుంటూనే ఉన్నారు. అయితే ఇప్పుడు B R S, B J P and other parties కూటమిగా ఫామ్ అయ్యి బై ఎలక్షన్స్ తీసుకొస్తారా అనేది మా ప్రిడిక్షన్. అలాగే రాజకీయ విశ్లేషకులు కూడా మాట్లాడుకుంటారు. మరి ఏం జరగబోతుంది? ఇప్పుడు ఉన్న పలంగా బై ఎలక్షన్స్ వస్తే ఏమవుతుంది? బై ఎలక్షన్స్ ఎందుకోసం? ఇప్పుడు ఉన్న పలంగా కూటమి ఫామ్ చేయాల్సిన అవసరం ఏముంది? గత ఎలక్షన్స్ లో brs క్యాండిడేట్స్ విషయంలో చేసిన మిస్టేక్స్ వల్ల congress, bjp గెలవడం జరిగింది. అండ్ మోర్ ఓవర్ brs లో గెలిచిన కొంతమంది ఎమ్మెల్యేస్ కూడా congress లోకి జంప్ అయ్యారు. అయితే ఇప్పుడు సెంట్రల్ లో bjp అధికారంలో ఉంది కాబట్టి bjpకి సౌత్ లో గెలవడం కూడా అంతే ఇంపార్టెంట్. ఇప్పుడు సౌత్ లో congress ని గద్దె దించాలంటే bjpకి brs తో కూటమి ఫామ్ చేయడం తప్ప ఇంకో ఆప్షన్ లేదు. ఎందుకంటే అట్లా కూటమి ఫామ్ చేస్తేనే bjp ఇక్కడ అధికారంలోకి రావడానికి ఛాన్సెస్ ఉంటాయి.
అందుకోసం వీళ్ళు కూటమిని ఏమైనా ఏర్పాటు చేస్తారా? దీనికోసమే ఇంటర్నల్ గా bjpకి brs కి డిస్కషన్స్ నడుస్తున్నాయనే టాక్ కూడా ఉంది. అయితే దీన్ని బేస్ చేసుకొని congress పార్టీ మీద brs, brs పార్టీ మీద congress, ఇట్లా ఒకరి మీద ఒకరు బురద జల్లుకుంటూనే ఉన్నారు. బట్ bjp ఎవరితోని కంబైన్ అనేది స్టిల్ సస్పెన్స్, ఇంకా క్లారిటీ రాలేదు. మరి అది ముందు ముందు రాబోతుందా? అయితే ఈ విషయంలో సామాన్య ప్రజలకి మాత్రం ఎవరు ఎవరిపైన బురద జల్లుకుంటుర్రు, ఎవరు ఎవరిపైన చాడీలు చెప్పుకుంటారు అనేది ఒక పెద్ద క్వశ్చన్ మార్క్ అయిపోయింది. వాళ్ళకి ఏం అర్థం అవ్వట్లేదు. అయితే ఈ విషయం మీద మీరు ఒకవేళ స్పందించాలనుకుంటే కింద కామెంట్ బాక్స్ లో తెలపండి. అండ్ మోర్ ఓవర్ మీరు కూడా బై ఎలక్షన్స్ రావాలనుకుంటే, బై ఎలక్షన్స్ వస్తే రాష్ట్రం మారుతుంది అనుకుంటే అది కూడా కామెంట్ బాక్స్ లో చెప్పండి. ఇప్పుడు మీరు చూస్తున్న ఈ వీడియో ఎవరిని ఉద్దేశించినవి మాత్రం కాదు, ప్రస్తుతం రాజకీయాల్లో జరుగుతున్న గందరగోళం గురించి చెప్తుంది.